అల్వాల్ తహసీల్దార్ కార్యాలయంలో అల్వాల్ జీహెచ్ఎంసీలోని 3 డివిజన్ల పరిధిలో అర్హులైన 51 మంది లబ్ధిదారులకు స్థానిక BRS ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రాములు, 134 డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి, 135 డివిజన్ కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్, ఆర్ఐలు రమ్యశ్రీ, చంద్రకళ పాల్గొన్నారు.
అమ్మా ఇక్కడ కూర్చో. సరే, ఇంకా మిగతా వాళ్ళని పిలువు. అమ్మా ఏమన్నా అమ్మా మీరు ఇక్కడ ఉండండి, లాస్ట్కు అందరు కలిసి ఫోటో చూపిస్తాం.
కరుణ,
లలిత, లలిత నెక్స్ట్ అమ్మా.
ఇక్కడ
చెట్లు తీసుకున్న వాళ్ళు అందరు ఉండండి అమ్మా.
నెక్స్ట్ పిలు.
నెక్స్ట్ లలిత,
వనజ ఎవరమ్మా?
వనజ.
వనజ,
అన్నయ్య ప్లీజ్ ఒక్క నిమిషం అన్నయ్య, కొంచెం గ్యాప్
లలిత.
నేను డిప్యూటీ ఎంఆర్ఓనే.
మేడం. అరే నేను కాదంటే అన్న, ఏమైనా అన్నా?
ఓకే. వనజ.
లక్ష్మీబాయి,
ఇక్కడ లక్ష్మీబాయి.
ఇక్కడ నించున్నమ్మా రెడీగా.
చెక్స్ తీసుకునే వాళ్ళు అందరు ఉండండి అమ్మా. లక్ష్మీబాయి పట్టుకోమ్మా. ఇక్కడ అమ్మా, ఇక్కడ ఉండండి, అందరు ఉండండి.
అనురాధ,
అనురాధ.
అక్కడ ఆన్లైన్ లేవడమ్మా, అక్కడ లేవడం.
నెక్స్ట్ లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి, లక్ష్మీదేవి, ఆగమ్మ ఆగమ్మ, ఒక నిమిషం.
ఉంది ఉంది ఉంది.
ఒక్క నిమిషం, సైడ్కి నించోమ్మా, ఇటు సైడ్కి నించోండి.
సరే అమ్మా. నెక్స్ట్ లక్ష్మీదేవి డ్రామా.
బాలమణి,
బాలమణి, బాలమణి.
జమున,
యమున.
పద్మ, చౌరి పద్మ.
సార్ పోమ్మా,
ఏం పేరమ్మా?
మీరు ఎటు రండి అమ్మా, ఇటు రండి.
మర్రి బాలమణి అమ్మ మీరు?
రాయ్.
ఇక్కడ ఉన్నారు
P Devi.
P Devi.
P Devi ఇట్రమ్మా. Mallesh, నువ్వు వెనకాల గో, నువ్వు వెనుక గో, నువ్వు వెనుక గో, ఆఫీస్లో గో.
Varalakshmi, G Varalakshmi.
ముంగట.
సరే అమ్మా.
వరలక్ష్మి.
సరే సరే అమ్మా.
ఇక్కడ సార్ అయిపోయారా సార్? దమ్మా దమ్మా, అట్లా పట్టుకో, ఇట్లా చెక్ పట్టుకో.
చేయూత ఇవ్వాలనే సంకల్పంతో గత ప్రభుత్వంలో kcr గారు ఈ పథకాన్ని తీసుకొచ్చి అనేక మంది మహిళలకు చేయూతగా నిలిచిన సందర్భం మనకందరికీ తెలుసు. అది కొనసాగింపుగా కాంగ్రెస్ సర్కార్ కూడా ఇది కొనసాగిస్తున్నందుకు నిజంగా సంతోషం. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ లక్ష్మితో అంటే కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు ఒక తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. త్వరలో ఆ కార్యక్రమం కూడా మొదలు పెడితే చాలా బాగుంటుందనేసి మనవి చేస్తాం.